Hey hi viewers, after long time ఇంకొక వీడియో మీ ముందు తీసుకొచ్చేసాను. చాలా గ్యాప్ వచ్చేసింది వీడియోకి. అంటే చాలా గ్యాప్ వచ్చింది అంటే అదేదో డైలాగ్ ఉంది కదా, గ్యాప్ వచ్చింది అంటే లేదు <laughs> ఇవ్వాల్సి వచ్చింది అన్నట్టు. సో మన Kurnool ఖాజా ఫ్రమ్ Kurnool ఛానల్లో కొంచెం వేరే ఇష్యూస్ వల్ల ఛానల్లో వీడియోస్ అయితే రాలేదు. సో now onwards మీకోసం మంచి మంచి ట్రావెల్ వీడియోస్, కొంచెం కొంచెం different different videos, funny content videos మీకోసం అయితే ముందు తీసుకొచ్చేస్తాను. సో ప్రజెంట్ నేను వచ్చేసి ఎక్కడ ఉన్నానంటే రాయలసీమ రత్నాల సీమ అని చెప్పి అంటారు కదా, సో దానికి మెయిన్ బేస్ అయిన Jonnagiriకి అయితే వచ్చేసాను. ఎందుకంటే Jonnagiriలో మీకు తెలిసిందే కదా, Jonnagiriలో వర్షం పడితే వజ్రాలు దొరుకుతాయని చెప్పి అదొకటైతే ఉంది. సో చాలా మంది మీరు బ్యాక్గ్రౌండ్ లో చూస్తుండొచ్చు, అటు సైడ్ బ్యాక్గ్రౌండ్ లో చూస్తున్నారు. చాలా మంది అయితే వజ్రాల వేటకైతే వచ్చారు. సో దీన్ని వజ్రాల వేట అంటారు. సో చూడొచ్చు మీరు. అదే చెప్పలేం, వాళ్ళ ఒక్కొక్కరు ఒక్కొక్క ఇది ఉంటుంది, సంథింగ్ చెప్తున్నాం కదా. అదే ఇంతవరకు మనం వీడియోకి అయితే ఎవరు ఇవ్వలేదు, మేము మాట్లాడిన దాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక నీడ్ అనేది ఉంటుంది. ఎందుకంటే మనీ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి. సో వాళ్ళ అదృష్టాన్ని పరిశీలించుకోవడానికి వాళ్ళే చాలా దూరాల నుంచి వెహికల్స్ వేసుకున్నాం, లేకుంటే ఇంకోటి ఇంకోటో, సో అలా వచ్చి ఇక్కడ కొంచెం వర్షాన్ని పడిన తర్వాత వచ్చి వెతికి ఏమైనా దొరికితే దొరకవచ్చు. సో దొరికితే వాళ్ళకి, దొరకకపోతే అలాగే పెట్రోల్ ఖర్చులు, ఒక పూట లంచ్, అలాంటివి డిఫరెంట్ అలాంటి బిస్కెట్ అయితే. సో మెయిన్ ఇప్పటి నుంచి మన ఖాజా ఫ్రమ్ Kurnool ఛానల్లో, సో Kurnool ఛానల్, ఈ ఛానల్కి మనం కొంచెం నేమ్ చేంజ్ అయితే చేయడానికి అయితే ఆలోచిస్తున్నాం. వీడియోస్ కొంచెం బాగా వస్తాయి ఇప్పటి నుంచి ఛానల్లో. మీరు ఇంకొత్తగా చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time ఇది ఒక చిన్న ట్రావెల్, అంటే Kurnoolకి ఒక 100 కిలోమీటర్ లోపు అయితే ఈ ఏరియా వచ్చేస్తుంది Jonnagiri అనేది. సో Jonnagiri గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. మా ఇంకా కొంతమంది పిల్లలు తప్ప మిగతా చాలా వరకు పెద్దవాళ్ళకి, పిల్లలకి, మన యంగ్స్టర్స్కి కూడా మంచి నోటెడ్ అయిన ఏరియా Jonnagiri. సో ఈ సైడ్ Jonnagiri చుట్టుపక్కల చాలా వరకు వజ్రాలు దొరికినాయి అని చెప్పి, అంటే ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ అయితే మన యూట్యూబ్ ఛానల్, మన యూట్యూబ్లో అయితే అదే యూట్యూబ్లో మీరు విండొచ్చు. అట్ the same time ఇన్స్టాగ్రామ్లో పేపర్ న్యూసెస్, న్యూస్ ఛానల్లో న్యూసెస్ ఇలాంటివన్నీ చూసింటారు. సో అట్ the same time మనం కూడా ఒక వీడియోని మీ ముందుకు తీసుకొచ్చేసాం. మీరు ఈ వీడియో చూసి ఎంజాయ్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం. ప్రజెంట్ అయితే చూడవచ్చు మీరు బ్యాక్గ్రౌండ్లో చాలా మంది సెర్చ్ చేస్తున్నారు. సో ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను. వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎవరు మాట్లాడరు, ఎందుకంటే they make some <laughs> identity కదా, ఐడెంటిటీ ఇష్యూ వల్ల. సో వాళ్ళైతే మాట్లాడకపోవచ్చు మనతో. సరే ఎవరో ఒకరిద్దరితో మాట్లాడడానికి అయితే ప్రయత్నం చేద్దాం. మేము వాళ్ళ నీడ్ ఏముందో ఒక తెలుసుకుందాం. ఎందుకంటే ఒక పని చేస్తున్నారంటే దానికి ఒక ఇది ఉంటుంది కదా అన్నట్టు. అదే సో మన వీడియో చేస్తున్నామంటే ఎవరి కోసం, సబ్స్క్రైబ్ కోసం, యూట్యూబ్ కోసం ఒక కంటెంట్ క్రియేట్ అయ్యేదని చెప్పి దానికోసం అయితే మనం వీడియో చేస్తాం. వాళ్ళు వెతుకుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం కూడా ఒక ఇదైతే ఉంటుంది. అంటే వాళ్ళకు కూడా ఏదో బ్యాక్గ్రౌండ్లో ఒకటి ఉంటుంది కదా, ఒక ప్రాబ్లమో లేకుంటే మనీ నీడ్. సో ఏదైతే ఉండొచ్చు. సో మనమైతే వెళ్దాం, ఒకసారి మాట్లాడదాం, వాళ్ళతో కలుసుకుందాం. అంటే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంది చెప్పే వాళ్ళు చెప్తారు, చెప్పని వాళ్ళు చెప్పరు. సో అందరు చెప్తారని ఎక్స్పెక్ట్ చేసుకోవద్దండి. కొంచెం మనం కూడా చూద్దాం, ఎవరైనా కంటెంట్ మనకు మంచి కంటెంట్ ఇస్తారేమో చూద్దాం.
సో వన్స్ అగైన్ రిపీట్ చేస్తున్నాను, మన ఛానల్లో చాలా డిలే అయితే అయింది. సో ఛానల్లో వీడియోస్ రావడానికి ఇప్పటి నుంచి అయితే కంటిన్యూ పడుతుంటే ఛానల్లో వీడియోస్ చాలా కంటిన్యూ అయితే వస్తాయి. ట్రావెల్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ వేరే వేరే మూవీ రివ్యూస్ అలాంటివన్నీ కూడా ప్లాన్ చేస్తున్నాము. ఎందుకంటే కొన్ని కొన్ని జాబులలో ఇరుక్కుపోయి ఇలాంటి యూట్యూబ్ని టైం కేటాయించలేకపోయాను. సో ఇప్పటి నుంచి అయితే కంప్లీట్గా మనం యూట్యూబ్ మీద దాని మీద ఫోకస్ చేస్తున్నాం కాబట్టి వీడియోస్ బాగా వస్తాయి. సో చూద్దాం, ముందుకెళ్దాం. ఇలా చూడవచ్చు, మొత్తం ప్రతి చైన్లో ఉన్నారు. ఇటు సైడ్ చూడు, అటు సైడ్ చూడు, మొత్తం కార్లు వ్యాన్లు వేసుకుని ఆటోలలో మొత్తం లంచ్ అన్ని ప్యాక్ చేసుకుని వేరే ఊళ్ళ నుంచి వచ్చి ఎత్తుకుతున్నారు. సో ఇప్పటికైతే అన్ని చెప్తున్నారు కదా, అందరూ అదే అంటున్నారు, చూసింది అయితే తక్కువ విన్నది ఎక్కువ అన్నట్టు చెప్తున్నారు. దొరకొచ్చు దొరకొచ్చు అన్నట్టు మాట్లాడుతున్నారు.
లే ఉండు.
దొరికినట్టుంది అన్న వాళ్ళకి, దొరికిందేమో వజ్రం.
ఇవి ఒకటి మా పంట పొలం.
వాళ్ళ. సో చూడండి, మనం ఇక్కడైతే వచ్చేసాము, ప్లేస్ హైట్ లో ఉన్నాము. సో మనకి వజ్రాలు ఇక్కడ ఈ ఏరియాలో ఎలా అవుతుందో మొత్తం చూపిస్తుంది ఇక్కడ చూడండి. సో చాలా మంది చీమలా కనిపిస్తున్నారు. మనం కొండ మీదకి అయితే ఎక్కేసాం. సో అందుకు చాలా మంది చాలా చిన్నగా అక్కడక్కడ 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 ఎత్తుకుతున్నారు చూడండి. మీరు చూడొచ్చు ఎంత క్లియర్ గా అయితే ఉన్నారో. మంది ఇక్కడ నుంచి చూపిస్తుంది కనిపిస్తున్నారు. మొత్తం చాలా బిజీగా ఉన్నారు. సో వాళ్ళకి దొరకవచ్చు దొరకపోవచ్చు, అది వేరే విషయం. కానీ సో వాళ్ళకి ఒక మైండ్ అనేది కొంచెం డిఫరెంట్ వేలో అయితే థింక్ చేయడానికి అయితే వాళ్ళకి ఇది హెల్ప్ అవుతుంది. ఎప్పుడు రొటీన్ లైఫ్ జీవించి ఇలా వెతుకుతూ ఉన్నారంటే చాలా మంది అక్కడ లాగా అక్కడ ఒక లారీ వెళ్తుంది కదా, దాని బ్యాక్ సైడ్ కూడా ఉన్నారు. సో చూడొచ్చు, ఏదో పిక్నిక్ స్పాట్ లాగా అయితే ఇది కనిపిస్తుంది ఇక్కడ నుంచి. సో ఇక్కడ నుంచి వ్యూ అయితే జబర్దస్త్ ఉన్నాయి అసలు, ఆ కొండలు, ఆ ప్రాంతం. ఇక్కడ లాంగ్ లో అక్కడ ఒక బండ కనిపిస్తుందా, అక్కడ మార్క్ చేస్తాము, అది చూడండి. అది వచ్చేసి మనకి గుత్తిలో ఉన్న కోట. సో జూమ్ చేస్తున్నా చూడండి. సో అది అక్కడ లాగా జూమ్ చేస్తున్నాం. అది వచ్చేసి మనకి గుత్తి కోట. సో ఒకవేళ టైం ఉందంటే మనం అక్కడ కూడా వెళ్ళి ఆ వీడియో కూడా కవర్ చేయడానికి అయితే ఆలోచిస్తున్నాము. సో చూద్దాం, ఎవరైనా వజ్రం దొరికే వాళ్ళు ఉంటే మీకు అది కూడా చూపించే వాళ్ళమే. సో ఎవరికైతే దొరకలేదు, వాళ్ళ కష్టం అయితే చాలా కష్టపడుతున్నారు పాపం. సో అయితే డిస్కస్ జరుగుతుంది చూడండి. నేను అడుగుతున్నాను మాట్లాడండి కెమెరా గురించి అది వచ్చి అని చెప్పండి, ఎవరు ఇంట్రెస్ట్ చూపించడం లేదు. సో అందరు షైగా ఫీల్ అవుతారు, అంటే దెబ్బకి సెలబ్రేట్ అయిపోతారని చెప్పి బాధపడుతున్నారు. సో పెద్ద చూడొచ్చు మీరు అటు సైడ్ వాళ్ళు బిజీ వాళ్ళకు ఉంది. ఏడా ఈ మధ్య అదే మాట్లాడలోపు ఎవరైనా ఎవరికైనా దొరికేస్తుంది అని బిజీలో అయితే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ పని వాళ్ళకి కానీ అని చూద్దాం, ఎవరైనా మన ఛానల్ దొరికి మాట్లాడితే మీకోసం ఒక ఇదైతే వస్తుంది. సో let's వెళ్దాం ముందుకెళ్ళా. చూడండి ఇలా ఈ పొలాల్లో ఎత్తుతారు. సో వాళ్ళకి తెలీదు ఈ స్టోన్ ఎలా ఉంటది అని చెప్పి, మామూలుగా రాయిలానే ఉంటది అది ఇది అని చెప్పి అంటున్నారు. సో మీరు చూడొచ్చు, మొత్తం లగేజ్ తీసుకొని వచ్చేసారు ఇక్కడ వరకు. చాలా ఊర్లో నుంచి, వేరే ఊర్లో నుంచి లగేజ్ తీసుకొని వచ్చి ఇక్కడ వెతుకుతూ ఉన్నారు. అటు చూడు ఒకసారి, అటు చూడు, పైనకి ఎక్కు, ఒకసారి పైనకి ఎక్కు, మొత్తం అటు చూడు. ఇది కాదు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. నువ్వు పైనకి చూడట్లా, దాన్ని ఎక్కు, ఆ రాయిని ఎక్కు, చూడు ఒకసారి. మొత్తం యుద్ధానికి సేన ఉన్నట్టుంది మొత్తం. అప్పట్లో యుద్ధాలలో ఉంటారు కదా, అలా సేన లాగా ఉంది. చాలా మంది అయితే వెతుకుతున్నారు. అదేమంటారు, అది డెస్టినేషన్ లేని జర్నీ లాగా వాళ్ళకి వజ్రం ఎలా ఉంటుందో తెలియకుండా వాళ్ళు వెతుకుతున్నారు. చెప్పలేము, ఎవరికి అదృష్టం ఉంటుంది అంతమందిలో. సో అదృష్టవంతుడు ఎవడు. ఒకవేళ మనం ఉన్నప్పుడే దొరికినారంటే మన వీడియోలో మీకు కూడా వజ్రం అనేది చూపించేస్తాం. సో మీకు కూడా అది ఎట్లుంటుందో మీకు ఐడియా ఉంటది. ఎవరైనా బోర్ కొడుతుంటే ఎక్కడికైనా కూడా రావచ్చు. సో చెప్పలేం కదా అలా. ఇంకా ఎవరైనా అడుగుదాం, మాట్లాడితే ఎవరన్నా వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటారేమో కనుక్కుందాం. సో పోందా బండి వేసుకురా. వన్ సెకండ్ మీకోసం చూపిస్తున్నాను. ఇందాక సౌండ్ నాయిస్ ఉండడం వల్ల వాయిస్ సరిగ్గా వచ్చిండొచ్చు, రాకపోవచ్చు. సో చూడండి, ఈ 5 క్యారెట్స్ ఉన్నాయంట. సో మంచి మంచి వాల్యూ 15,000 అని చెప్పి అంటున్నారు. సో వీళ్ళు ఇక్కడ మర్చెంట్స్ ఉంటారు. మీరు రాగానే మీకు దొరకంగానే ఇక్కడ మర్చెంట్స్ ఉంటారు. వాళ్ళు మీ దగ్గర నుంచి కొని వాళ్ళు మార్కెట్లో మీకైతే మంచి రేట్ ఇచ్చి మీ దగ్గర కొనుక్కొని వాళ్ళు ఒక రేటుకి వాళ్ళు కొంచెం మోస్తారు ప్రాఫిట్కి, వాళ్ళైతే బయట వేరే వాళ్ళ దగ్గర అమ్ముకుంటారు. సో ఇది మీకు ఈ రోజు వీడియో మొత్తం నచ్చింది అనుకుంటున్నాను. సో చూడండి, So I have this. So finally మీకోసం రియల్ వజ్రాలు ఎలా ఉంటాయని తీసుకొచ్చేసాను. చాలా మంది ఇక్కడ మనకి చూశారు, వెతికారు. వెతికిన వాళ్ళు దొరికిన తర్వాత మన కోసం మేము రిక్వెస్ట్ చేసి మన వ్యూవర్స్కి ఎలా ఉంటాయో అని చూపించడానికి అయితే మీ ముందుకైతే మేము తీసుకొచ్చేసాం. So we're revealing now how it's looks diamonds, real raw diamonds. So see, ఇది చూడండి ఎలా షైన్ అవుతుందో చూడండి ఒకసారి మీరు. అది బ్రైట్నెస్ పెంచు, బ్రైట్నెస్ పెంచు, కొంచెం దూరం జరగనా కనపడవు. So see this, these are the real diamonds. చూడండి ఎంత బాగా ఎలా ఉన్నాయో. సో ఇది దీని కాస్ట్ ఏంది అదేంది మనం మేమైతే కనుక్కోలేదు. ఒకసారి చూడండి ఎంత బాగుందో. సో ఇంకొక మీకోసం ఇంకొక డైమండ్ మేము పంపిస్తాం కావాలంటే నీకు ఫోటో, ఆశపడద్దు. సో చూడండి, చూడండి ఇంకోటి చాలా, ఇది చాలా బాగా షైన్ అవుతుంది ఇందాకన్నా. సో చూడండి, మీకు యాక్చువల్ డైమండ్స్ అలా ఇలా ఉంటాయి. సో మన డైమండ్స్ మన ఛానల్ చూసి ఎవరైనా అక్కడ వజ్రాలు ఎత్తడానికి వస్తే సో మీరు ఇవి గుర్తు పెట్టుకొని మన ఛానల్లో ఇలా ఉంటాయి డైమండ్స్, ఇలా షైన్ అవుతూ ఉంటాయి. సో షైన్ అవ్వడం వల్ల ఇలా షైన్ అవుతూ ఉంటాయి. సో మీకైతే అండర్స్టాండ్ ఉంటది. ఒకవేళ అదే మీరు ఏం ఎతకాలి అంటే మీరు ఇలాంటి ఇలా మెరిసే స్టోన్స్ ఏమైతే ఉన్నాయో మీరు అలాంటివి వెతికితే అవి డైమండ్స్ కింద అయితే చెప్తారు. మీరు వేరే రాళ్ళని అవన్నీ ఎత్తుకున్న వల్ల అయితే మనకి టైం వేస్ట్ అయితే అవుతుంది. సో సీ this, so చూడండి.